నమస్తే, నేను Aditya. Devara part one release అయింది. సో ఎక్కడ చూసినా కూడా దేవరా మానియానే నడుస్తుంది. మరి దాదాపుగా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా మీద వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉన్నారు. సో మరి ఈ సినిమాలో ఉన్నటువంటి ప్లస్లు మైనస్లు గురించి తెలుసుకునే చిన్న ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
దేవరా సినిమా ప్రేక్షకులు చూశారు అండ్ ఒక సినీ క్రిటిక్గా మీరు చూశారు. సో ప్రేక్షకుల్లా కాకుండా ఒక సినీ క్రిటిక్గా మీరు చెప్పండి, సినిమాలో ఉన్నటువంటి ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి?
సాధారణంగా నేను ఒక క్రిటిక్గా కాకుండా ప్రేక్షకుడిగా సినిమా చూడటానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. అంటే ఒక సినిమాను ఆస్వాదించడానికి చూస్తా.
అంటే ప్రేక్షకుల ఒపీనియన్
అయితే నేను అంతా చూసిన తర్వాత అక్కడ నేను ఏదైతే మిగతా వాళ్ళు ఎలా చూస్తారో అలాగే అక్కడ సినిమాలో ఉండే ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎమోషన్స్ నావే అన్నట్టుగా తీసుకుంటాను నేను. సో ఎప్పుడైతే ఆ సినిమా అంతా చూసి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు నాకు కనిపిస్తాయి అన్నమాట. సో ఇది ఇంకా బాగా చేసినట్లయితే, అంటే ఒక్కోసారి మనకి సినిమా చూసేటప్పుడే తెలిసిపోతుంటుంది మనకి, ఏ ఏంది ఇలా వెళ్తుంది, ఇది ఇది తప్పు కదా ఇలా వెళ్ళేది అని ఒక చోట అనుకుంటాం. ఇంకో చోట మనం ఊహించడం జరిగితే అరే భలే తీసాడే మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా అని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంటుంది చూసేటప్పుడు. ఇలాంటి ఈ ఎమోషన్ అన్నీ కూడా అలాగే ఫీల్ అవుతూ చూస్తాను నేను కూడా, ఒక కామన్ ఆడియన్ లాగానే నేను కూడా ఒక ఫీల్ అవుతూ చూస్తా. సో ఇప్పుడు మనం ప్లస్లు మైనస్ల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అసలు ఏంటి ఇక్కడ మనం విడమర్చి చూసుకోవాలి, అసలు ఎక్కడ ఏం జరిగింది ఏంటి అనేది. సో ఫస్ట్ మొదట పాజిటివ్ అంశాల గురించి మాట్లాడుకుంటే, సో కథపరంగా ఏదైతే చూస్తే తను ఏదైతే మొదట చెప్పాలనుకున్న పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్కి సంబంధించినటువంటి లింకుని ఆ పాత్రలు ఏవైతే తను ప్రేక్షకుల్లో కలిగించాడో రెండు పాత్రలు, దయా యతి అనే ఇద్దరు అన్నదమ్ములు, అండర్ వరల్డ్ డాన్స్ స్మగ్లర్స్, కరడుగట్టినటువంటి ఒక స్మగ్లర్స్. సో వాళ్ళు వాళ్ళని అసలు పరిచయం చేయకపోవటం ఏదైతే ఉందో ప్రేక్షకులకి, ఆ క్యారెక్టర్లు ఎవరు చేశారు ఏంటి అనేది తెలియకుండా చేయటం అనేది ఒక మైనస్ అని చెప్పాలి. అంటే దర్శకుడు రెండు పార్ట్లుగా ఈ సినిమాని అనుకున్నప్పుడు సో ఎక్కడో చోట లింకు పెట్టాలి, ఆ పాత్రల్ని పరిచయం చేయాలి. చేస్తేనే దాని యొక్క ఇంపాక్ట్ అనేది ప్రేక్షకుల్లో ఉంటుంది. సో ఏం చేయబోతున్నారు అంటే ప్రధానమైనటువంటి వాళ్ళు ఒకవేళ విలన్స్ అయితే ఆ విలన్స్కి ఇక్కడ హీరో ఎవరైతే ఉన్నారో దేవరికి లింక్ ఏంటి అనేది ఇక్కడే చూపించాలి. అసలు ఆ లింక్ ఎక్కడ కూడా లేకపోవటం అనేది ప్రధానమైన మైనస్ పాయింట్ అని చెప్పాలి. అలాగే చాలా సందర్భాల్లో అంటే కొరటాల శివ ఆచార్య సినిమా సంబంధించి మనకు తెలుసు, స్క్రీన్ ప్లే చాలా డల్ అయిపోయింది. సో ఎక్కడైతే అంటే గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే, కథ పెద్దగా లేకపోయినప్పటికీ కూడా స్క్రీన్ ప్లే తోటి చాలా సినిమాలు హిట్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చేటప్పటికి గతంలో తన కొన్ని మిర్చి లాంటి సినిమాలు చూసుకుంటే మంచి స్క్రీన్ ప్లే తోటి కథ నడిపాడు. శ్రీమంతుడిలో మంచి స్క్రీన్ ప్లే కనిపిస్తుంది. ఇంకా జనతా గ్యారేజ్లో పెద్దగా ఆ స్క్రీన్ ప్లే వర్కౌట్ కాలేదు కానీ భరత్ అనే నేనులో, కానీ మిర్చి శ్రీమంతుడి సినిమాల్లో అతని స్క్రీన్ ప్లే చాలా గొప్పగా వర్కౌట్ అయింది. అంటే హీరో ఎలివేషన్ సీన్స్ చాలా బాగా వర్కౌట్ అవుతాయి. ఇక్కడ అలాంటి స్క్రీన్ ప్లే లోపించింది సెకండ్ హాఫ్లో, ప్రధానంగా సెకండ్ హాఫ్లో ఎక్కడైతే కథకి అంటే కొడుకు పాత్రకు వరద పాత్రని ఆయన మోల్డ్ చేసిన విధానం ఏదైతే ఉందో, ఆ పాత్రకు పెట్టిన సీన్లు ఏవైతే ఉన్నాయో అవి ఎమోషన్ క్రియేట్ చేయడంలో ఫెయిల్ అయ్యని చెప్పాలి. సో ఆ క్యారెక్టర్ తోటి ప్రేక్షకుడు సహానుభూతి చెందాలి. కథానాయకుడు పాత్రతోటి, కథానాయకుడు ఎమోషన్స్ తోటి ఎప్పుడైతే ప్రేక్షకుడు కనెక్ట్ అవుతాడో అప్పుడు ఆ సినిమా వేరే రేంజ్కి వెళ్తుంది. ఇక్కడ ఆ విషయంలో పెద్దగా సక్సెస్ కాలేకపోయాడు. కొన్ని ఎమోషన్స్ దేవరకు సంబంధించినటువంటి అతని ఎమోషన్స్తో కూడా పెద్దగా ఇంపాక్ట్ కలిగించలేకపోయాడు, అదొక మైనస్ అయింది. అలాగే జాన్వీ కపూర్, సో చాలా ఎక్స్పెక్టేషన్స్ అమ్మాయి మీద ఉన్నాయి. సో శ్రీదేవి కూతురు ఫస్ట్ టైంని చూడబోతున్నాం మనం తెలుగు సినిమాలు అని చెప్పి చాలామంది ఊహించుకొని ఆమె కోసం వెళ్ళినాడు కూడా ఉంటారు. సో వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్మెంట్ గురవుతారు. ఎందుకంటే ఆమె క్యారెక్టరైజేషను, ఆమె వ్యక్తిత్వం కానీ సినిమాలో పెద్దగా లేదు, బలంగా లేదు. ఆమె క్యారెక్టరే చాలా వీక్గా ఉంటుంది. సో మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి జాన్వీ జాన్వీ కపూర్ కాదు ఈ సినిమాలో మనం చూపించినట్టు తంగా అనే పాత్ర అమ్మాయిది. సో అంటే చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరూ కలిసిమెలిసి తిరుగుతారు, ఒకరి మీద ఒకరికి మనసు ఉందని అనుకునే పాత్రలు. రొమాన్సు లేదు. సో వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడైతే రొమాన్స్ లేదో హీరో హీరోయిన్ మధ్య ఎక్కడా కూడా రొమాంటిక్ సీన్ లేవు. అది ఒక పెద్ద మైనస్ పాయింట్. సో దాంతో ఎప్పుడైతే రొమాంటిక్ ఒక పాట తప్పితే, సుట్టమల్లి అనే పాట ఉన్నాడు తప్పితే ఎక్కడ కూడా వాళ్ళిద్దరి మధ్య, అది కూడా ఆ అమ్మాయికి ఇమాజినేషన్ సాంగే జాన్వీ కపూర్కి. దాంతో వాళ్ళిద్దరు కెమిస్ట్రీ అనేది కూడా లేకుండా పోయింది రొమాన్స్ లేకపోవడంలో. ఇదొక మైనస్ పాయింట్. అలాగే మనకి ఆచార్య ఎంత చేసినా కానీ ఆచార్య ముందు సినిమా కాబట్టి ఫ్లాప్ మూవీ కాబట్టి దాంతో పోలిక తీసుకొస్తారు. అక్కడ పాదఘట్టం అని ఏదైతే పెట్టామో ఆ పాదఘట్టం సీన్లు, ఆ సెటప్ ఇక్కడ ఈ దేవరకు సంబంధించి ఆయుధ పూజలు ఇవన్నీ కూడా దాన్ని గుర్తుకు తెచ్చే విధంగా అక్కడ సెట్లు కానీ అలా అనిపిస్తాయి. అదొక మైనస్ పాయింట్. సో అలాగే ఎడిటింగ్ లోపాలు కూడా కొన్ని ఉన్నాయి. విఎఫ్ఎక్స్ కూడా అంటే మనకు తెలిసిపోతుంటుంది, ఎందుకంటే ఒక సొరచేపతోటి చూపించడము, దాంతో jr ntr పైకి లేవటం నీళ్ళలోంచి, ఇవన్నీ కూడా మనకు తెలుసు కదా, అది విఎఫ్ఎక్స్తోనే చేశారనేది. ఇంకా కొంచెం క్వాలిటీతో ఉంటే బెటర్గా ఉండేది అనిపిస్తుంది, కొంచెం పర్వాలేదు అయినప్పటికీ కూడా. సో ఇవన్నీ కూడా మైనస్ పాయింట్ల కిందే మనం చెప్పుకోవాలి. ఇక పాజిటివ్ పాయింట్స్కి వచ్చేటప్పటికి ప్రధానంగా దేవరగా జూనియర్ ఎన్టీఆర్ చేసినటువంటి అభినయం, అట్లాగే సైఫ్ అలీ ఖాన్ భైరగా, సో ఇద్దరి లుక్స్ బాగుండే, ఇద్దరి అభినయం బాగుంది, ఇద్దరికి ఆ క్యారెక్టరైజేషన్స్ కూడా బాగానే వర్కౌట్ అయ్యాయి. అట్లాగే ఇతను ఏదైతే సముద్రంలో ఆ కొండ అదంతా చూపించాడో, ఆ బ్యాక్గ్రౌండ్ అదంతా కూడా విజువల్గా చాలా బాగుండాయి. సో అట్లా అంటే ఈ వాటర్ అనేది ఎంచుకోవటం అనేది ఈ సినిమాకి ఒక పెద్ద మేజర్ ప్లస్ అనే అనుకోవాలి. సో అట్లాగే దేవరని ఆయుధ పూజ సందర్భంగా తీసినటువంటి యాక్షన్ సీన్ కానివ్వండి, అలాగే అండర్ వాటర్ యాక్షన్ సీన్ కానివ్వండి, సో ఆ కంటైనర్ని దా దాడి చేసి కా తాము కావాల్సిన సరుకును తీసుకునే ఆ సీన్లు ఫస్ట్ హాఫ్లో ఒకటి ఉంటుంది, సెకండ్ హాఫ్లో ఒకటి ఉంటుంది. ఈ రెండు సీన్లు కూడా చాలా బాగా వచ్చాయి. సో ఆ యాక్షన్ సీన్లు కావాలండి, అలాగే సినిమాటోగ్రఫీ టెక్నికల్గా. ఇంకొక మేజర్ సినిమాకి ప్రాణవాయువు అనేది అనిపించేది Anirudh Ravichander B G M, background score superb అనిపించే స్థాయిలో అతని మ్యూజిక్ ఉంది.
Beach
సో ఇవి ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ అని చెప్పాలి.
ఆయన మార్క్ని చాటుకున్నాడు అనొచ్చా ఈ మూవీ? అనిరుద్ధ్ ఆయన మార్క్ చాటుకున్నాడు.
అనిరుద్ధ్ ఖచ్చితంగా, అనిరుద్ధ్ అంటే అసలు పాటలు వచ్చినప్పుడు కొంతమంది పెద విరిచారు, కానీ సినిమా చూసిన తర్వాత సినిమాకి అనిరుద్ధ్ ఖచ్చితంగా ఒక ప్లస్ పాయింట్ అని ఎవరైనా సరే అంగీకరించక తప్పదు. సో అలా తన ఏంటి, తన మార్క్ ఏంటి అనేది అనిరుద్ధ్ ఈ సినిమాలో చూపించాడనే చెప్పాలి. అలాగే పార్ కొన్ని కొన్ని చోట్ల ఇతని మార్కు ఏదైతే ఉందో, తన మొదటి సినిమాలో చూపించినట్టు మార్కు, తన హిట్ సినిమాలో చూపించిన మార్కు ఈ సినిమాలో కూడా కొరటాల శివ కొంతవరకు చూపించాడు. కొన్ని కొన్ని డైలాగ్స్ బాగా బాగా పేలాయి కూడా. సో అట్లా కొంతవరకు పాక్షికంగా అతని రైటింగ్ కూడా ఈ సినిమాకి ఒక ప్లస్ అనే చెప్పాలి. వెరాజ్ స్క్రీన్ ప్లే మాత్రమే అతని విషయంలో మైనస్ అయింది, second half screen play. So లేకపోయినట్లయితే first ఎత్తుగడ ఏదైతే ఉందో దానికి గనక ఎక్కడో చోట థ్రెడ్ కనెక్టివిటీ ఉన్నట్లయితే సినిమా ఖచ్చితంగా ఇంకొక లెవెల్కి వెళ్ళి ఉండేది. సో అక్కడ అతను తడబడ్డాడు. సో క్లైమాక్స్ కూడా మనకి బాహుబలి ఫస్ట్ హాఫ్ ఏదై ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని గుర్తుకు చేయటం అనేది కూడా ఈ సినిమాకి సంబంధించి ఒక మైనస్ అనే చెప్తాను నేను.